నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో ఆల్ ఇండియా యూనివర్సిటీ స్థాయి సాఫ్ట్ బాల్ పోటీలు ఉత్సాహంగా జరుగుతున్నాయి. పది రోజులుగా జరుగుతున్న ఈ పోటీల్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు పాల్గొన్నారు. కళాశాలలో ముప్పై రోజులు శిక్షణ ఇచ్చి అనంతరం పోటీలు నిర్వహించారు. క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం వేసవి శిక్షణా శిబిరాలు నిర్వహించి పోటీలు నిర్వహిస్తోంది.
నేను ఈ all India inter university select కావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. నేను ఇంతకుముందు ఢిల్లీలో ఒకసారి నేషనల్స్ ఆడినా, స్టేట్ మీట్లో మన పదమూడు జిల్లాలో దగ్గర దగ్గర పదకొండు జిల్లాల్లో ఆడింటాను. ఈ సాఫ్ట్ బాల్ గేమ్ ఎంతో కష్టంగా ఉంటుంది. గేమ్ ఖర్చుతో కూడిన గేమ్. మా సార్ల ద్వారా మేము వాళ్ళ ప్రోత్సాహంతో మేము ముందుకు ముందుకు వచ్చాము. ప్రభుత్వం కూడా ఈ గేమ్ని గుర్తించి ఇంకా ఇతర కుటుంబాల నుంచి మంచి మంచి ప్లేయర్లు వాళ్ళు ప్రభుత్వం వాళ్ళని ప్రో ప్రోత్సహిస్తే వాళ్ళు కూడా మంచి మంచి ప్లేయర్లుగా ఇంకా రూపొందిస్తారు.
ఆల్ ఇండియా టోర్నమెంట్ ఇది. ఇది తొలిసారిగా మన ఏపీ రాష్ట్రంలోనే తీసుకున్నటువంటి విక్రమసింహపురి యూనివర్సిటీ తీసుకుంది ఇది. అంటే దీన్ని ఏమంటారంటే సాఫ్ట్ బాల్ అంటారు దీన్ని. ఇది చాలా టఫ్ గేమ్ అండి మామూలుగా చెప్పాలంటే. అంటే దాదాపు దీన్ని మెయిన్ ప్లేయర్స్ ఒక తొమ్మిది మంది ఆడతారు. మొత్తం టీం మొత్తం కావాలంటే ఒక పదహారు మంది దాకా దీంతో పాల్గొనే అవకాశం ఉంది. ముందుగా మాకు డిగ్రీ కాలేజ్ కాలేజ్ లెవెల్లో జరిగినటువంటి ఈ సంస్థలకు గాను టోర్నమెంట్ అనేది కండక్ట్ చేసి కండక్ట్ చేసిన తర్వాత ఇక్కడ సెలక్షన్ అనేది తీయడం జరుగుతుంది. తీసిన తర్వాత మెయిన్ పదహారు మందిని అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఈసారి మనం ఇక్కడ తీసుకున్నాం కాబట్టి టోర్నమెంట్ని, కాబట్టి ఒక దాదాపు ఒక నెల రోజులు ఇక్కడ టోర్నమెంట్ అనేది మాకు క్యాంప్ అనేది కండక్ట్ చేసి ఉన్నటువంటి అనేక అన్నటువంటి స్కిల్ అనేది మాకు నేర్పించి ఈ రోజున ఇంత ఇంత బాగా ఆడి దాదాపుగా ప్రథమ స్థానం దాకా వచ్చామంటే దానికి కారణంగా మా కోచ్ల గారిని చెప్పుకోవడం జరుగుతుందండి.
ఇక్కడ సాఫ్ట్ బాల్ టోర్నమెంట్కి కాలేజ్ విక్రమసింహపురి యూనివర్సిటీ తరపున మేము అందరం వచ్చాము. అన్ని మన దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి గర్ల్స్ టీమ్స్ వచ్చాయి, అందరం ఆడుతున్నాము. గవర్నమెంట్ నుంచి మాకు కొంచెం సపోర్ట్ ఉంటే మేము ఇంకా బాగా ఆడి మంచి రిజల్ట్ గవర్నమెంట్కి తెస్తాము.